Welcome to triple R news Telangana.
Telangana ప్రజలు ప్రేమ, శాంతి, సమాధానం గుణములు కలిగి ఉండాలని జీసీ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ ఐపీ ఆశీర్వాదం అన్నారు. శనివారం Governing Council of the M B Church of India M B Sion Church ఆధ్వర్యంలో జీసీ కార్యదర్శి జీకే రూపాస్ అధ్యక్షతన క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. సందర్భంగా జీసీ అధ్యక్షులు మాట్లాడుతూ, దావీదు పట్టణముయందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడని పలు సూక్తులను వివరించారు. వృద్ధులకు, వితంతువులకు దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం క్రిస్మస్ కేక్ను కట్ చేశారు. జిల్లాలోని ఆయా గ్రామాల పాస్టర్లకు పారితోషికం అందజేశారు. ఈ కార్యక్రమంలో సీయోను చర్చ్ దైవజనులు ఏఎస్ గిద్వోన్, చైర్మన్ జి మోషా, కార్యదర్శి యోనా, treasurer C Sudarshan, G Pillong, yes Anand, yes Shekhar, C Yakob దేవనంతో పాటు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
లోని ఇరవయో వచనంలో ప్రభువు స్వప్నమందు యోసేపును దర్శించి ఆయనకు తెలియజేసిన సందర్భం. రెండవది రెండవ అధ్యాయం మత్తయి సువార్త.
మారడోనా గారు, వీరి ముగ్గురిని సంప్రదిస్తే వారికి క్రిస్మస్ గిఫ్ట్స్ ఇస్తారు. మరి అదేవిధంగా చిన్న చింతకుంట, నారాయణపేట్, జడ్చర్ల, మహబూబ్ నగర్, అమరచింత ఈ యొక్క ఫీల్డ్ వాళ్ళు రెవరెండ్ రైటర్స్.
ముందు కొనసాగడానికి కృపను దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you గారు.
ముందుకు రా. అందరూ ముందుకు. మరియమ్మ ముందుకు రా. అందరూ ఇక్కడ ముందుకు మిగతా వాళ్ళకి ఇస్తారు ఇస్తారు. విజయ్.
ఆర్గనైజేషన్ బిడ్డలను మరొకసారి దీవించండి. వచ్చిన ప్రతి కాపరి, వారి కుటుంబాన్ని, లోకల్ చర్చ్ ప్రభావ, అంతేకాకుండా ఫీల్డ్ మెంబర్స్.
సర్వ మానవాళికి దేవాతి దేవుడైన యేసు క్రీస్తు ఈ లోక రక్షకుడుగా జన్మించిన ఈ యొక్క క్రిస్మస్ శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు చిన్న చింతకుంట గ్రామం నుంచి మెనోనైట్ గవర్నింగ్ కౌన్సిల్ పెద్దలందరి పక్షంగా మీ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మానవాళి కొరకు దేవాతి దేవుడు మానవావతారిగా ఈ లోకానికి వచ్చి మానవుని యొక్క రక్షణ విమోచన కొరకు ఈ లోకంలో చేసిన త్యాగాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన పర్వదినాన్ని, జన్మదిన పర్వదినాన్ని పురస్కరించుకొని భారతదేశ వాసులకు, మరి ప్రాముఖ్యంగా తెలంగాణ ప్రజలకు మా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాము. రాష్ట్ర అభివృద్ధి కొరకు మెనోనైట్ క్రైస్తవ సంఘాలన్నీ ప్రార్థన చేస్తూ ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని మా యొక్క ప్రార్థన ఉన్నది. దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను.